తుని గాయత్రి విద్యా సంస్థలలో ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా జరిగింది. తపోవనం సచ్చిదానంద సరస్వతి స్వామీజీ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా హాజరై సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటం ముందు జ్యోతి వెలిగించారు. ఉపాధ్యాయులు విద్యార్థుల మధ్య ఉండవలసిన సత్సంబంధాలను వివరించారు. కాకినాడ జిల్లా తుని పట్టణం గాయత్రి విద్యా సంస్థల ప్రాంగణంలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. తుని మండలం తపోవనం ఆశ్రమ నిర్వాహకులు సచ్చిదానంద సరస్వతి స్వామీజీ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా హాజరయ్యారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటం ముందు జ్యోతిని వెలిగించారు. విద్యార్థులు ఉపాధ్యాయుల పట్ల గౌరవ మర్యాద కలిగి ఉండాలని సూచించారు. చిన్నారుల భవిష్యత్తును తీర్చిదిద్దే ఉపాధ్యాయుల కృషి విశేషమైనదని వివరించారు. ప్రధానోపాధ్యాయులకు దుశ్శాలువలు కప్పి పుష్పగుచ్చాలను అందించి సత్కరించారు. ఉపాధ్యాయులను విద్యా సంస్థల అధినేత మూర్తి సత్కరించారు. అనంతరం ఉపాధ్యాయులంతా మూర్తిని ఘనంగా సత్కరించి ఆయన కృషిని కొనియాడుతూ ప్రసంగించారు.
మా మీద ఉన్న అభిమానంతో ఈరోజు వారి యొక్క ఆశీస్సులు తీసుకుని తదుపరి కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుందాం. స్వామివారి అనుగ్రహ భాష.
ఆశీర్వదించటం, ముఖ్యంగా ఇట్లాంటి ఒక ఉన్నతమైనటువంటి కార్యక్రమాన్ని సమన్వయం చేసి చేయాలన్న ఉత్సుకతతో, ఒక నిబద్ధతతో చేస్తున్నటువంటి మా వింజమూరి శ్రీరామచంద్రమూర్తి గారిని, వారి ఈ సంస్థలో ఉన్న అధ్యాపక బృందాన్ని అందరినీ కూడా ప్రత్యేకంగా ఆశీర్వదిస్తూ, సుమారు ఒక వారం 10 రోజులుగా ఆశ్రమంలో విశేష కార్యక్రమాలు జరుగుతుండటం చేత కాస్త.
విద్యా సంస్థలో మూర్తి గారు చాలా బాగా నిర్వహిస్తూ, అంటే నాకు తెలిసినప్పటి నుంచి కూడా, నేను హెచ్ఎంగా ఉన్నప్పటి నుంచి కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యేదాన్ని. చాలా చక్కగా ఉపాధ్యాయులందరినీ గ్యాదర్ చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఆయన ఉపాధ్యాయుల పైన ఉన్నటువంటి అభిమానాన్ని చాటుకుంటూ వస్తూ ఉన్నారు. అదేవిధంగా మాస్టర్ కరోనా టైంలో కూడా, అంటే ఈ సందర్భంగా మనం ఒకసారి చెప్పుకోవాలి, ఆ విద్యా సంస్థలో పనిచేసేటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా మొత్తం వాళ్ళకి అవసరమైనటువంటి నిత్యావసర వస్తువులన్నీ కూడా సప్లై చేస్తూ, అంటే ప్రైవేట్ స్కూల్లో సాధారణంగా శాలరీస్ గురించి అదొకటే ఆలోచిస్తారు, కానీ మాస్టారు ఒక శాలరీ ఇచ్చి వదిలేయకుండా, అంటే కరోనా టైంలో అందరూ కూడా ఇబ్బంది పడ్డారు, శాలరీస్ కూడా లేని పరిస్థితి, పాఠశాలలు నడపలేని పరిస్థితిలో కూడా ఆయన విద్యా సంస్థలో పనిచేసే ఉపాధ్యాయులకే కాకుండా మొత్తం తుని మండలంలో ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా అందరి సహకారంతో ఆయన చాలా బాగా చూసుకున్నారు. అందుకు మాస్టర్ మనందరూ కూడా ముందుగా అభినందనలు తెలియచేయాలి. ఆయనే మన దృష్టిలో ఉత్తమ, ఎప్పుడు కూడా ఆయన్ని మర్చిపోరు. అదేవిధంగా.
విధంగా సందర్భంగా నేను అనుకునేది ఏంటంటే, ఈ పిల్లలకి మనకి ఉన్న రిలేషన్షిప్ అనేది అది ఎప్పుడూ కూడా మనకి అది శాశ్వతంగా ఉండిపోతుంది. మొన్న ఒక హై స్కూల్లో గెట్ టుగెదర్ ఏర్పాటు చేశారు. నేను అక్కడ హెచ్ఎంగా పనిచేసిన స్కూల్ అది. నేను వెళ్ళాను, మా స్టూడెంట్స్ అందరూ వచ్చారు. కానీ నా దగ్గరికి వచ్చేసరికి వాళ్ళు డిస్టెన్స్ మెయింటైన్ చేశారు, ఎందుకంటే నేను హెచ్ఎం. కానీ అక్కడ టీచర్స్ అందరితో చాలా ఫ్రెండ్లీగా వాళ్ళు అలా కబుర్లు చెప్తా ఉంటే నేను ఏదో మిస్ అయ్యాను అనుకున్నా. తప్పనిసరిగా మిస్ అయ్యాను. ఏంటంటే నేను టీచర్గా ఉంటేనే ఇంకా బాగుండేదేమో, ఇంత మంచి స్టూడెంట్స్ ఇంత రిలేషన్షిప్ అనేది, డిస్టెన్స్ అనేది వచ్చింది మనకి అనేటటువంటి ఫీలింగ్ నాకైతే అనిపించింది.
స్టెప్లోనే కష్టపడాలన్నారు, ప్రారంభ దశలోనే విద్యార్థిని తీర్చిదిద్దాలని అన్నారు. అంటే మనం ఆ 5వ సంవత్సరంలో మన దగ్గరికి వచ్చినప్పుడు ఆడ ఎత్తించి ఆడ చదువే మళ్ళీస్తామండి. చెప్పవలసింది ఏంటి అంటే నైతిక విలువలు ముఖ్యమండి. ఈనాడు సమాజంలో ఈనాడు జరుగుతున్న రీసెంట్గా జరుగుతున్న రుగ్మతల్ని మనం ఆలోచిస్తే, సమాజంలో ఎన్ని రుగ్మతలు జరుగుతున్నాయో అన్ని ఆలోచిస్తే, ఈ ఎవరైనా సరే చదువు ఏనాడైనా చదువుకుంటారండి. చదువుకోవడానికి పెద్ద ఇది కాదు, కానీ నైతిక విలువలు దెబ్బతిన్నాయి. ఈనాడు ఉపాధ్యాయులు అందరికీ చెప్పవలసింది, మన పిల్లలు చెప్పాల్సింది ఏంటంటే నైతిక విలువల గురించి చెప్పాలి. ఈనాడే వాట్సాప్, ఈరోజు ఒక వాట్సాప్ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఆడపిల్లకి చెప్తుంటే ఆడపిల్లకే కాదు, తోటి బాగా నీ మక్కువడు కూడా చెప్పు. గుడ్ టచ్ ఏంటంటే బ్యాడ్ టచ్ ఏంటంటే ఎవరినన్నా ఏ విధంగా టచ్ చేయాలని చెప్పారు. చదువు వేళ ఎలా అని చెప్పారు. పిల్లలకి నైతిక విలువలు ఎక్కువైంది. ఎంచేత ప్రైవేట్ కాన్వెంట్లలో ఎక్కువగా ర్యాంకులు, మార్క్స్, వాళ్ళ ఆలోచన ఎప్పుడు అలా ఉంటుంది. గవర్నమెంట్ పాఠశాలలో చెప్పేది ఆ ఊళ్ళో మనం భయపడి చేసి కూడా పిల్లలకి నైతిక విలువలు నేర్పవలసిన బాధ్యత ఉంది. ఈనాడు ప్రతి స్కూల్లో చూడండి, 10th class పిల్లలు చాలా దిక్కులు చూస్తున్నాం. అంటే మనం చెప్పొచ్చు చెప్పకూడదు నాకు తెలియదు కానండి, అందరూ మన ఉపాధ్యాయులు అని చెప్తున్నాను. రాబోతుకి 9th 10th class పిల్లలు రాబోతుకి ఒక యథో సంస్కృతి ఏర్పడ్డదండి. గంజాయి పెంచడం, తాగి రావడం, అలాంటి ఆ పిల్లల్ని ఏమన్నా కొట్టడానికి చేయడానికి వచ్చాడు, ఏదో క్రాప్ చేయించుకుని వస్తున్నారు. ఆ పేరెంట్ గవర్నమెంట్ కదా మీ వాడు కటింగ్ ఏంటంటే ఏమంటున్నాడంటే నేను చెప్పలేకపోతున్నానండి. ఎంచేత ఒకళ్ళు ఇద్దరే కొడుకులు, మనకున్నది ఒకళ్ళు ఇద్దరే పిల్లలు. ఆ పిల్లలు తల్లిదండ్రులుగా మనం ఏమనలేకపోతున్నాం. ఆడే సమాజానికి ఒక పెద్ద శత్రువు కింద అన్నారు. మొన్న మా